Hi friends, welcome to DNR Bulls YouTube channel. ఈరోజు నిర్వహిస్తున్నటువంటి జాతీయ స్థాయి ఆరుపళ్ళ విభాగానికి వచ్చినటువంటి జత అండి. విట్టుమూసిపల్లె గ్రామం, ఉయ్యాలవాడ పంచాయతీ, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లాలో నిర్వహిస్తున్నటువంటి ఆరుపళ్ళ విభాగానికి వచ్చినటువంటి జత అండి. ఈ జత రాయవరం అక్షరారెడ్డి గారి ఆరుపళ్ళ గిత్తలండి. దీని పేరు రెబల్ అండి. రీసెంట్గా కొనుగోలు చేసి ఈరోజే మొదటి పందెంగా దిగపోతుంది. రీసెంట్గా 7 లక్షలకు కొనుగోలు చేశారండి ఈ జతను, ఈ ఎద్దును. దీని పేరు దేశముదురు అండి. ఎక్కడికి వెళ్ళినా మొదటి బహుమతి సాధించేటువంటి జత అండి ఈ జత. ఈరోజు ఏ బహుమతి సాధిస్తాయో వేచి చూద్దాం. దేశముదురు రెబల్ అండి. మొదటి పందెంగా బరిలోకి దిగబోతుందండి ఈ గిత్త. ఈరోజు ఏ బహుమతి సాధిస్తాయో వేచి చూద్దాం. ఓకే అండి, thank you.